అందరికీ నమస్కారం. పారిజాతాపహరణ కావ్యం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. దేవలోకం నుంచి నారద మహర్షి పారిజాత పుష్పాన్ని తీసుకొని వస్తాడు. అది కృష్ణుడికి ఇస్తాడు. కృష్ణుడు అప్పుడు రుక్మిణీదేవి మందిరంలో ఉంటాడు కాబట్టి రుక్మిణీదేవికి ఇస్తాడు. రుక్మిణి దానిని తలలో ధరిస్తుంది. అప్పుడు నారదుడు ఆ పుష్పం యొక్క ప్రభావాన్ని గురించి చెప్తూ, అమ్మా, నీవు ఈ పుష్పాన్ని ధరించినందువల్ల నీ సవతులంతా నిన్ను, నీ పాదపద్మాలను ఆశ్రయిస్తారు. నీ భర్త నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. నీ మాట జవదాటడు. నీవు అంతులేని భోగ భాగ్యాలతో విలసిల్లుతావు తల్లి అని అంటాడు. అంతేగాక ఇప్పటిదాకా నేనే అందగత్తెనని, భర్త నా ఆధీనంలో ఉంటాడని, నా మాట జవదాటడని విర్రవీగుతూ ఉన్న సత్యభామ గర్వం అణిగిపోతుంది అంటాడు. ఆ మాటలను చాటున ఉండి వింటున్న సత్యభామ చెలికత్తె ఆ మాటలన్నిటినీ సత్యభామకు చేరవేస్తుంది. ఆ మాటలు విన్న సత్యభామ దెబ్బతిన్న ఆడత్రాచులాగా, నెయ్యి పోస్తే భగ్గున మండే అగ్ని జ్వాలలాగా బుస్సున లేచి కోపంతో ఇలా అంటుంది. ఏమేమి కలహాసనుండ చటికయ్యే తెంచి ఇట్లాడెనా, ఆ మాటల్ చెవియొక్కి తావినియనా, ఆ గోపికా వల్లభుండు ఏమేమాడెను రుక్మిణీ సతియు నీవింకేటి కిందాచెదే, నీ మోమోటము మాని నీరజముఖీ నిక్కంబిరింగింపవే. అతుల మహానుభావమని ఔవిరి తానొక పెద్ద చేసి ఆ అచ్యుతునకు ఇచ్చకం వదవ సూడిద ఇచ్చిన ఇచ్చేగాక. అతుల మహానుభావమని ఔవిరి తానొక పెద్ద చేసి అచ్యుతునకు ఇచ్చకం వదవ సూడిద ఇచ్చిన ఇచ్చెగాక. తానతడు ప్రియంబు కల్గునెడకు అర్పణ చేసిన చేసెగాక. ఆ మతకరి వేలు పుంతపసి మమ్ము తలంపగనేల అచ్చటన్.
ఇన్ని దినంబులున్ సవతులిందరలో కడుగారవంబునన్ కన్నియ నన్ను వల్లభుడు కన్నుల కప్పుకొనంగనుండి ఆ వన్నెయు వాసియున్ తొలగి వారునను తలలెత్తి చూడగా సన్నల ఛాయలన్ పలుక సైతునే ప్రాణములెంత తీపుకో. ఓ చెలి శౌరికిచ్చెనట వక్కలతాంతము తెచ్చినారదుండు ఆ చపలాక్షికిచ్చెనట అతడు ఔవిరి ఇట్టి మాటలా ఆహా చెవులన్ వినంబడియు ప్రాణము దాల్చెదమేన ఇంతగానోచితి ఇంక నెట్టివి కనుగొన నెమ్మెయి ఉన్నదాననో. కలలోననైన నవ్వులకైన నా మాట జవదాట వెరచునో చంద్రవదన. ఏ పదార్థంబు నా ఎదుట పెట్టకమున్న ఎవ్వారి కొసగడో గురుబోడి. చెలులు నాతో ఏమి చెప్పుదురోయిని లంచంబులిచ్చునో చెంచలాక్షి. తోడి చేడియలు నా తోడి వంతులకు రాం సైరింపజాలడో సన్నుతాంగి. అరమరలు లేని కూరిమి అణగి పెనగి కొదలు తీరని కోర్కుల కూడి కూడి కొదలు తీరని కోర్కుల కూడి మాడి కపట మెరుగని మమతల కలసి మెలసి ఉన్న విభుడు ఇట్లు సేయునే ఓ లతాంగి.